హాయ్! హలో అందరికీ. Welcome back to my channel Anusha muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మనం చెన్నై షాపింగ్ మాల్‌కి మన లేటెస్ట్ కలెక్షన్ చూడడానికి వచ్చామండి. ఇదొచ్చేసి మనకి కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది. సో, మెట్రో దిగ్గానే ఫస్ట్ ఇక్కడ పక్కనే ఉంటుంది. సో, వెళ్ళి ఎంచక్కా షాపింగ్ చేయొచ్చు. సో, ఈరోజు వచ్చేసి నేనేం చేస్తున్నా అంటే బిలో 4000, బిలో 5000 ఈ లోపున్న పట్టు చీరల్ని చూపిస్తున్నాను నేను. ఎప్పుడూ రెగ్యులర్‌గా అవే కాకుండా ఇవి కూడా చూపిస్తున్నాను. సో, ఇంకా ఇది చూడండి ఒకసారి, మంచి లైట్ పీచ్ కలర్‌లో వచ్చింది. చాలా లైట్ ఉంది కలరు. ఇదొచ్చేసి మనకి 4000 ఉంది. కంప్లీట్ శారీ అంతా అట్లా గ్రీన్‌లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. ఇదొకటి blue colour combination, blue and red కాంబినేషన్‌లో. ఈ రెడ్ వచ్చేసి పల్లు ఉంటది మనకి. లైట్‌గా చిన్న గ్రీన్ కలర్ లాగా వస్తది ఆ రెడ్‌కి. ఇదంతా శారీ బాడీ పార్ట్. మనకి బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుంది ఇది కూడా. ఇది కూడా సేమ్ 4000లో ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మీనాకారి వర్క్, రామా గ్రీన్‌కి పింక్ కలర్ కాంబినేషన్‌లో ఉందండి.
మంచి కలర్ కాంబినేషన్. పింక్ పల్లు వస్తుంది. పింక్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా బాడీ పార్ట్. ఇది బార్డర్. మంచి కలర్ కాంబినేషన్‌లో ఉంది ఇదైతే. దీని ప్రైస్ కూడా సేమ్ మనకి 3999 అంటే 4000. అన్నీ కూడా మనకి 4000 వరకే, 5000 బిలో శారీస్ అంతే. ఈ కలర్ మనకి పింక్, గ్రీన్ కలర్‌కి పింక్ కలర్ కాంబినేషన్. కింద ఇట్లా పికాక్స్ వచ్చింది డిజైన్. ఇది బార్డర్ కొంచెం డిఫరెంట్ వచ్చింది. వాటిలాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ ఉంది బార్డర్. ఇది అంటే పింక్ అండ్ గ్రీన్ మిక్సింగ్ కాంబినేషన్‌లో ఉంది ఇది. బ్లౌజు, పల్లు, బార్డర్. శారీ అంతా గ్రీన్ కలర్‌లో ఉంటుంది. ఇది కూడా సేమ్ మనకి 4000లో ఉంది ఈ శారీ కూడా. తర్వాత మనకి ఈ శారీ యెల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్‌లో ఉంది. ఇదంతా శారీకంతా ఇట్లా గ్రాఫిక్ డిజైన్ వచ్చింది. ఇది మనకి యాక్చువల్ ప్రైస్ 5678, ఆఫర్‌లో మనకి 3698 పడుతుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. యెల్లోకి పింక్ కలర్. అదొచ్చేసి మనకి పల్లు వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్‌కు ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ వచ్చిందనమాట. శారీ అంతా ఇట్లా గ్రాఫిక్ డిజైన్ లాగా ఉంటుంది.
బార్డర్ ఏమో ఇట్లా పైన కింద ఇట్లా వచ్చేసి ఫ్లవర్స్ లాగా వచ్చేసింది.
నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్, సారీ, గ్రే కలర్‌కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది చీరంతా.
బార్డర్ చూడండి, ఇది కూడా బాగుంది. అదేమో బ్లౌజ్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా గ్రే వచ్చింది. బార్డర్ కూడా మనకి ఇలా మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది. ఇది కూడా మనకి సేమ్ ఉంది 4000లో. మంచి బిగ్ బార్డర్ వచ్చింది ఈ శారీకి. ఇది పైన ఏమో చిన్న బార్డర్, కింద బిగ్ బార్డర్ వచ్చింది. తర్వాత శారీ మనకి లైట్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా ఇట్లా ఎల్లో కలర్ వచ్చింది మనకి, పళ్ళు అండ్ బార్డర్ బ్లూ.
ఇది కూడా మనకి 3999లో ఉంది, విత్ ఆఫర్లో 4000. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్కి మెరూన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది ఇది. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది బ్లౌజ్ అండ్ బార్డర్. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్కి లైట్ గ్రీన్ కలర్. ఈ శారీ మనకి 15% ఆఫర్లో ఉంది. 3297లో ఉంది. యాక్చువల్ ప్రైస్ 3879. మనకి బాడీ పార్ట్ అంతా కూడా లైట్ ఆరెంజ్కి సిల్వర్ వచ్చింది కాంబినేషన్. అండ్ బార్డర్కి ఏమో గోల్డ్ వచ్చింది. గోల్డ్ అండ్ గ్రీన్లో వచ్చింది. ఇది కూడా శారీ మంచి కలర్ కాంబినేషన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ పట్టు అండి. లైట్ వెయిట్లో ఇది మంచి ఇట్లా మెరూన్ అండ్ పింక్ మిక్స్డ్ కలర్లో నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ మనకైతే ఇది లైట్ వెయిట్లో ఉంటుంది. ఈ శారీ అంత హెవీగా కూడా ఏం బరువు ఉండదు. సో మంచి బార్డర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ నేవీ బ్లూలో ఉన్నాయి ఇవి. నెక్స్ట్ మనకి ఇట్లా ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వాయిలెట్ కలర్ వచ్చింది. వాయిలెట్ కలర్ ఇట్లా టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది. బార్డర్ మధ్యలో ప్లెయిన్ వచ్చింది. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి గోల్డ్ వచ్చింది. శారీ అంతా కూడా, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వాయిలెట్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా లైట్ వెయిట్లో ఉంటుంది ఇది కూడా. తర్వాత శారీ మనకి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్కి same light green colour border. ఇందాక ఒక ఆరెంజ్కి వచ్చింది కదా, సేమ్ అట్లా. ఇదేమో లైట్ పీచ్ కలర్, ఈ లైట్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్లో లైట్ కలర్లో బ్లౌజ్, బార్డర్. తర్వాత శారీ మనకి ఇది లైట్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పింక్ కలర్ అండ్ గోల్డ్ కలర్లో బార్డర్ వచ్చింది. బార్డర్ అయితే మంచి హెవీ లుక్ ఉంది, రిచ్ లుక్ ఉంది, మంచి షైనింగ్ ఉంది కదా. శారీ మొత్తం కూడా షైనింగ్ ఉంది, ఎందుకంటే సిల్వర్ వచ్చింది కాబట్టి.
అది బ్లౌజ్. బ్లౌజ్కి ఇట్లా కొంచెం సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చింది బ్లౌజ్లో బాడీ పార్ట్ అంతా. నెక్స్ట్ బార్డర్ వచ్చింది బ్లౌజ్కి మళ్ళీ. తర్వాత శారీ మనకి పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా షైనింగ్ ఉంది. ఇది కూడా సేమ్ మనకి 3999లో ఉంది. ఇది కూడా గోల్డ్కి కింద నేవీ బ్లూ వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్లో సిల్వర్ వచ్చింది కాంబినేషన్లో. ఈ బార్డర్లో పికాక్స్ వచ్చినాయి. Pink colour all over print వచ్చింది దీనికి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. శారీ బాడీ పార్ట్ అంతా కూడా మంచి పింక్ కలర్ షైనింగ్ ఉంది దీనిలో. ఇవన్నీ మనకి 4000 బిలోనే ఉన్నాయండి శారీస్ అన్ని 4000 వరకే. ఇదేమో లైట్ కలర్, ఇది ఏ కలర్ అని చెప్పాలి, లెమన్ ఎల్లోకి ఇంకా లైట్. దీనికి ఇట్లా కొంచెం ఇట్లా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఇది. కొంతమంది ఇప్పుడు అందరూ కూడా లైట్ కలర్సే కడుతున్నారు కదా చీరలు. మనకి చిన్న చిన్న వాటికైతే మంచిగా యూజ్ అవుతాయి ఈ శారీస్. ఇది చూడండి, లైట్ బ్లూకి లైట్ రామా గ్రీన్లో వచ్చింది. ఇది కూడా మనకి 15% ఆఫర్లో ఉంది. అంటే 3279లో ఉంది ఈ శారీ. అసలు శారీ చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి అన్నీ కూడా. కాంట్రాస్ట్ బార్డర్స్ కదా, కాంట్రాస్ట్ బార్డర్స్ మంచిగా మంచి లుక్ వస్తుంది. బ్లూ, గ్రీన్, ఎల్లో, రెడ్ ఇది ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఇది ఇంకా లైట్ కలర్, ఇది చాలా లైట్ ఉంది కలరు. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఇది మంచి లైట్ పీచ్ కలర్కి green colour border, green colour. ఇది కూడా సేమ్ మనకి 3799 అంటే 3800లో ఉంది. బార్డర్ కూడా మంచి లుక్ ఉంది. శారీ అంతా కూడా సూపర్ ఉంది. నెక్స్ట్ ఇంకొకటి red colour combination, red and green colour. ఇది గ్రీన్ కలర్ బార్డర్. ఇది మనకి 4000లో ఉంది. దీంట్లో కంప్లీట్ సిల్వర్ వచ్చింది. రెడ్లో సిల్వర్ వచ్చింది అండ్ గ్రీన్ బార్డర్లో కూడా సిల్వర్ వచ్చింది. శారీ మొత్తం కూడా సిల్వరే వచ్చింది దీంట్లో. ఇందాక మనం చూసిన కొన్ని వాటిలలో బాడీ పార్ట్ సిల్వర్ వచ్చి బార్డర్లో గోల్డ్ రావడం అట్లా అయింది. కానీ శారీ మొత్తం సిల్వర్ వచ్చింది అనమాట. Body part, border complete red and green colour combination.
నెక్స్ట్ ఇది ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్‌కి గ్రీన్ కలర్. గ్రీన్ అంటే ఇది రామా గ్రీన్. రామా గ్రీన్‌లో ఆరెంజ్ అండ్ సిల్వర్ కాంబినేషన్‌లో బార్డర్ ఏమో గోల్డ్. ఇందాక చెప్పాను, దాంట్లో ఏమో మొత్తం సిల్వర్ వచ్చింది. ఇది కూడా బార్డర్ రెడ్ గోల్డ్ వచ్చింది. బాడీ పార్ట్ అంతా సిల్వర్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చిందనమాట. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి 3994లో ఉంది. ఇది కూడా 15% ఆఫర్‌లో ఉంది శారీ. యాక్చువల్ ప్రైస్ 4000 చేంజ్. మనకి ఆఫర్‌లో 3000 చేంజ్‌లో వస్తుంది. ఇదేమో మనకి రామా గ్రీన్. రామా గ్రీన్‌కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఇది. 3300 ఉంది ఈ శారీ. 3299. ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్ చాలా తక్కువ దొరుకుతాయి మనకి ఇట్లాంటివి. ఇది బ్లౌజ్ పార్ట్ రెడ్ వచ్చింది. ఇదంతా మ్యాంగో డిజైన్ వచ్చింది బార్డర్‌లో. రామా గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్‌కి కొంచెం ఇట్లా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. అగో చూస్తున్నారు కదా! బార్డర్ వచ్చి బ్లౌజ్‌కి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది కూడా పీచ్ కలర్. పీచ్ అండ్ సిల్వర్‌లో ఇది ఒక రామా గ్రీన్‌లో మళ్ళీ. కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్ సేమ్ ఉన్నాయి. కొన్ని డిజైన్స్ వేరున్నాయి శారీస్. ఇదేమో బ్లౌజ్‌కి ఇట్లా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది చూసిర్రా? ఇందాక మనం చూసిన కొన్నింటికేమో ప్లెయిన్ వచ్చింది. దీనికి బ్లౌజ్‌కి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా మంచి పీచ్ కలర్‌లో ఉంది శారీ. Light colour combination. దీనికి పికాక్స్ వచ్చినాయి. శారీ అంతా పికాక్స్ వచ్చి సిల్వర్ వచ్చింది ఇదంతా. బార్డర్‌లో కూడా పికాక్స్ వచ్చినాయి దీంట్లో. దీని ప్రైస్ 3999లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది లైట్ ఆనియన్ అని చెప్పాలా? లైట్ ఆరెంజా? అది అర్థం కావట్లే. దానికి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. గోధుమ కలర్ అంటాం కదా! ఆ కలర్. శారీ అంతా ఇట్లా చెక్స్ వచ్చింది. చెక్స్ సిల్వర్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా. బార్డర్‌లో మళ్ళీ గోల్డ్, సిల్వరు అన్నీ మిక్స్ వచ్చినాయి ఈ colour. Light gold colour combination ఇంకా. ఇక గోధుమ కలర్‌లో పింక్ కలర్ బార్డర్. ఇది గ్రీన్ కలర్. ప్యారెట్ గ్రీన్ కలర్‌కి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంది చీర.
పళ్ళు అంతా కూడా ఇట్లా రెడ్ కలర్ వచ్చింది. ఇది కూడా మంచి డిజైన్ వచ్చింది చూడండి సో బార్డర్లో. బ్లౌజ్ కూడా red colour, red and gold కాంబినేషన్లో వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. పళ్ళు కూడా సేమ్ అట్లనే వచ్చింది. శారీ అంతానేమో ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చింది డిజైన్ అంతా. బాగున్నాయి కలర్స్ అయితే. నేను పట్టు చీర సెక్షన్ తక్కువ వెళ్ళినా ఈ షాప్లో, కానీ మంచి కలెక్షన్ ఉంది కలర్ కాంబినేషన్స్. ఇది కూడా మనకి 4698, కానీ ఆఫర్లో మనకి 3299కి వస్తుంది. ఇది మనకి గ్రీన్ కలర్, రామా గ్రీన్కి ఇట్లా జామున్ కలర్ అంటే ఇంకా చాలా పింక్, ఇది డార్క్ పింక్ కలర్. ఇది ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది ఇట్లా బాక్సెస్ డిజైన్ వచ్చింది బార్డర్ అంతా కూడా, సారీ బాడీ పార్ట్ అంతా బాక్సెస్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చింది. బార్డర్ చూడండి ఒకసారి. ఇది ప్రైస్ మనకి 3994లో ఉంది విత్ ఆఫర్లోనే. అన్నీ కూడా ఆఫర్ ప్రైజెసే ఉన్నాయి ఇక్కడ. ఇదేమో ఇది కూడా పీచ్కి సిల్వర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇందాక కూడా కొన్ని చూసినాం కదా పీచ్ కలర్లో. ఎందుకంటే అందరూ కూడా ఇప్పుడు ఎక్కువ లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తారు కదా. సో చూడండి లైట్ కలర్స్కి మళ్ళీ మధ్యలో ఇట్లా గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కూడా బాగుంది శారీస్ అన్ని. ఇవి చూడండి ఒకసారి, red colour combination, chocolate colour combination, ఇది కూడా ఒక పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. 3799 అంటే ఆఫర్లో మనకి 3299 ఏమో పడుతుంది. ఇది వచ్చేసి మనకి 3700 పడుతుంది. ఇది మనకి 4000 పడుతుంది శారీ. ఇది బ్లూకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇదేమో సెల్ఫ్ వచ్చింది ఇంకొక శారీ. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్కి మెరూన్ కలర్ వచ్చింది. ఇది కూడా మనకి 4000 ప్రైస్లోనే ఉంది. మంచి రిచ్ బార్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు కూడా వచ్చింది. బ్లౌజ్ ఏమో అట్లా సిల్వర్తో కాంబినేషన్ అయి వచ్చింది. మెరూన్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది బ్లౌజ్. శారీ అంతా మంచి షైనింగ్ ఉంది. ఇది కూడా మంచి బిగ్ బార్డర్ వచ్చింది. ఇది బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ ఏమో ఇది కంప్లీట్ పేస్టల్ కలర్ వచ్చింది, సెల్ఫ్ కలర్ వచ్చింది బాడీ పార్ట్ అంతా అండ్ బార్డర్ కూడా. ఒక పళ్ళు ఒకటి ఇట్లా రెడ్ కలర్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్ వచ్చినాయి. రిమైనింగ్ శారీ అంతా కూడా సేమ్ కలర్ వచ్చింది. సిల్వర్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది.
ఇది మనకి 3998లో ఉంది ఈ శారీ. తర్వాత ఇది కూడా ఒక లైట్ కలర్ కాంబినేషన్‌లో రెడ్ కలర్ రిచ్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ చూడండి ఒకసారి ఎంత బాగుంది. ఇది కూడా లైట్ పీచ్ కలరే. కొంచెం ఆ లైట్ బ్లింక్ అవుతుంటే కొంచెం కలర్ సరిగా చేంజ్ అవుతుంది. కనిపించట్లేదు సరిగ్గా. ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉంది షాప్‌లో అయితే. చూడండి ఒకసారి ఎంత బాగుంది చీర కూడా. మంచి షైనింగ్ లుక్ ఉంది చీరంతా. మంచి గోల్డ్ షైనింగ్ ఉంది. ఫ్లవర్స్ చూడండి, శారీ అంతా కూడా మంచి రెడ్ కలర్ కాంబినేషన్. బాగుంది ఈ చీర కూడా. స్మూత్ ఉన్నాయండి పట్టు కూడా. శారీ కూడా అంత పెద్దగా ఎక్కువ వెయిట్ ఏం లేదు. ఈజీ టు క్యారీ. 3999 ఉంది. అంటే సేమ్ 4000లో ఉంది ఈ శారీ కూడా. ఇదేమో లైట్, ఇది ఆరెంజే అన్నమాట. ఆరెంజ్ అండ్ సిల్వర్‌లోనే ఇదొక గ్రీన్ కలర్. ఇట్లా రామా గ్రీనా? బాటిల్ గ్రీనా ఇది? రామా గ్రీనే. బ్లౌజ్‌కేమో ఇట్లా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇట్లా జ్యువెలరీ డిజైన్ వచ్చింది. ఈ జ్యువెలరీ డిజైన్ వచ్చి మధ్యలో ఇట్లా ప్యారెట్స్ లాగా వచ్చినాయి. ఇదంతా బాడీ పార్ట్ అన్నమాట. ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా సేమ్ 4000లో ఉంది శారీ. శారీ అంతా ఇట్లా జ్యువెలరీ డిజైన్ అంటారు దీన్ని. జ్యువెలరీ డిజైన్‌లో ఉంది. సో, కలెక్షన్ మాత్రం సూపర్ ఉందండి. సో, వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, thank you అండి. Thank you for watching.